ఏమండి ఏమండి వెళ్ళి జరగండి, ఇంకా వెళ్ళకండి. ఏమండి వెనక్కి ఉండండి, వెనక్కి.
నేను చెయ్యట్టకండి.
కొద్దిగా వెనక్కి వస్తే గాంధీ గారి బొమ్మ కాపాడుతుంది. అండి బ్రూస్ ఉంది అనుకోండి.
మేడం గారు కొంచెం వెనక్కి వెళ్ళండి.
పక్క తిరగండి, ఇలా ఎలా తిరగండి, పిల్లలందరూ ఎలా తిరగండి.
Okay sir.
కొంచెం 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 వెనక్కి, కొంచెం వెనకండి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక అందరూ పడతారు, కొంచెం వెనక్కుంటే.
మీరు ఇలా బ్యాక్ ఉండండి, బ్యాక్ Okay sir. Okay sir.
లైటింగ్ బాగాలేదు. అటుపక్క వెళ్తే వద్దాం తమ్ముడు.
రండి ఇలాగ ఇలా.
అండి కొద్దిగా ఫేసింగ్ జరరా.
అక్కడే బ్లాక్ అయిపోతుందండి సార్. ఓపెన్ చేసి చూపించండి, ఓపెన్ చేసి చూపించండి.
ఈ పక్క ఆనందంగా సార్, కొంచెం ఈ పక్క ఏమండి, కొంచెం ఈ ఫేసింగ్ జరరా.
ఓకే, అమౌంట్ తీసు.
Okay sir,
okay okay,
okay sir.
ఎవరికి వచ్చినారు?
కొంచెం ముందు రా తమ్ముడు.
ఓకే.
ఈరోజు స్వచ్ఛత హి సేవ పదిహేను రోజుల నుంచి ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయో ఆ కార్యక్రమానికి ఇవాళ ముగింపు రోజు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ పదిహేడు మొదలై ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి. ఈ సందర్భంగా ఇవాళతో ఈ సేవా పక్షోత్సవాల కార్యక్రమానికి, సేవా పక్వాడ్ కార్యక్రమానికి ముగింపు పలకడం జరుగుతూ ఉంది. ఈ పదిహేను రోజులుగా అనేక సేవా కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో, వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచాలి, మానవతా దృక్పథాన్ని అలవర్చాలి, పచ్చదనాన్ని పెంచడం, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడం, ఈ కార్యక్రమాలు. అదేవిధంగా స్వచ్ఛత, మహాత్మా గాంధీ ఏదైతే బోధించారో ఆ బోధనలో భాగంగా స్వచ్ఛత పాటించాలి, పరిశుభ్రం పాటించాలి, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత ప్రధాన ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ఈ అంశాల మీద అవగాహన పెంపొందించుకోవాలి. తద్వారా భారతదేశానికి మేలు జరిగే విధంగా, ప్రతి వ్యక్తికి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీన్ని గత పదిహేను రోజులుగా అనేక కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా శిబిరాలు, ముఖ్యంగా చెట్ల పెంపకం, చెట్లు నాటడం, ఇటువంటి కార్యక్రమాలని అనేక విధాలుగా చేయడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భం, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా మా ఇద్దరు మహానుభావులు విగ్రహాలకి, చిత్రపటాలకి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాల్ని ముగింపు పలకడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ మహానుభావులు మరి గాంధీ గారు స్వాతంత్ర సమరంలో దేశానికి స్వాతంత్రం సాధించిన మహానుభావులు, శాంతి ఆయుధంగా అహింస పరమోధర్మంగా భావించి స్వాతంత్ర సముపార్జనలో విశేషమైన పాత్ర పోషించడమే కాకుండా ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిన మహానుభావులు. ఆయన సిద్ధాంతాలు నేటికి కూడా అనుసరణీయం. ఇవాళ కూడా అనేక దేశాల్లో గాంధీ సిద్ధాంతం పట్ల, గాంధీ వాదం పట్ల పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అనేక యూనివర్సిటీలు పరిశోధనలు చేస్తూ ఉన్నాయంటే ఆ మహానుభావుడు అంతకాలం డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం అనుసరించిన విధానాన్ని ఇవాళకి మనం తెలుసుకోవాలనే ఆసక్తి ఉందంటే ఆయన అంకిత భావం కానీ, ఆయన ఆలోచన విధానాన్ని కానీ స్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు నిరాడంబరకు మారుపేరుగా భారతదేశ ప్రధానిగా పనిచేసినా కూడా ఎంతో నిరాడంబరంగా ఉండి దేశ స్వాతంత్రం కోసం పనిచేసిన వ్యక్తి. అటువంటి మహానుభావుల స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతో ఈరోజు పదిహేను రోజులుగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఇవాళ ముగింపు కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి జయంతి గారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు.